ఒకానొక కాలంలో తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి ఒక భక్తుడు కాలినడకన తిరుమలకు బయలుదేరాడు. అయితే ఆ భక్తుడు తిరుమల ఆలయానికి చేరే దారి తెలియకపోవడంతో కనిపించిన వారిని అందరినీ అడిగి ఆఖరికి తిరుపతి చేరుకుంటాడు. అయితే అప్పటికే సాయంత్రం అవడంతో స్వామివారి దర్శనం చేసుకోవాలి అని పరుగు పరుగున కొండ ఎక్కడం ప్రారంభిస్తాడు. అలా ప్రయాణించిన కొంతసేపటికి చీకటి పడిపోవడంతో దారి తప్పిపోయి అతి భయంకరమైన శేషాచలం అడవుల్లోకి చేరుకుంటాడు. ఇలా ఎంత దూరం వెళ్లినా స్వామివారి ఆలయం కనిపించకపోవడంతో ఒక్కసారిగా భయం వేస్తుంది. ఆ అడవిలో తిండి నీరు లేక అలసిపోయి అవస్థలు పడుతూ ఉంటాడు. అప్పుడే అడవిలో భయంకరమైన క్రూర మృగాల అరుపులు వినపడతాయి. ఆ మృగాల అరుపులకు భయపడిపోయిన ఆ భక్తుడు అడవిలో ఎటు వెళ్లాలో తెలియక ఒక గుండ్రని పెద్ద బండరాయి మీద కూర్చుని, ఆపద మొక్కులవాడా అని దర్శనం కోసం వచ్చి దారి తప్పి అడవిలో ఇరుక్కుపోయాను. ఓ వెంకటేశ్వర, పిలిస్తే పలికే దైవం అంటారు కదా నిన్ను, నువ్వే నన్ను కాపాడకపోతే ఇక నాకు దిక్కెవరు అని బాధపడుతూ ఉంటాడు. ఇప్పటికే రెండు పెద్ద పులులు ఆ బండరాయి చుట్టూ తిరుగుతూ పైకి రావడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. సరిగ్గా అప్పుడే ఆ భక్తుడికి హ్రూం హ్రూం అంటూ ఒక వింత శబ్దం వినిపించింది. వెంటనే ఆ భక్తుడు లేచి చుట్టూ చూస్తాడు. ఎదురుగా దట్టమైన అడవి నుంచి ఒక అద్భుతమైన వరాహ రూపాన్ని చూస్తాడు. ప్రకాశవంతమైన కళ్లతో, గాఢమైన శరీరం, దివ్యమైన తేజస్సుతో ఒక శ్వేత వరాహ స్వరూపం ఆ భక్తుడిని సమీపించి అతని భుజాన్ని తట్టి ముందుకు నడిపించింది. ఆ శ్వేతవరాహాన్ని చూడగానే అప్పటి వరకు ఆ భక్తుడి కోసం వేచి ఉన్న పెద్ద పులులు రెండు అక్కడి నుంచి భయంతో వెనక్కి వెళ్లిపోయాయి. ఒక్కసారిగా ఆ భక్తుడి కళ్లల్లో ఆనందం, తనని రక్షించడానికి సాక్షాత్తు ఆ వరాహస్వామి ప్రత్యక్షంగా వచ్చాడు అంటూ ఆనందపడిపోయాడు. ఆ వరాహస్వామి దారి చూపిస్తూ ఆ భక్తుడిని బయటకు తీసుకువచ్చి వెంకటేశ్వర స్వామి ఆలయానికి దగ్గరలోకి రాగానే ఆ వరాహ రూపం ఒక్కసారిగా కాంతి రూపమై ఆకాశంలో కలిసిపోయింది. అది చూసిన ఆ భక్తుడు ఆ ప్రాంతమంతా ఎంత వెతికినా వరాహస్వామి కనిపించడు. అప్పుడే వెంకటేశ్వర స్వామి ఆలయంలో పనిచేసే ఒక అర్చకుడు ఈ భక్తుడిని చూసి, ఏమైంది నాయనా, అంతలా ఎవరి కోసం వెతుకుతున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ భక్తుడు జరిగిందంతా చెప్పి ఒక విషయాన్ని అడుగుతాడు. స్వామి, నేను వచ్చింది వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని చేసుకోవడానికి కదా. అడవిలో దారి తప్పిన నేను రక్షించమని పిలిచింది కూడా వెంకటేశ్వర స్వామిని. కానీ నా కోసం వరాహస్వామి ఎందుకు వచ్చారు? వెంకటేశ్వర స్వామి వారు కదా రావాలి అని అడుగుతాడు. అప్పుడు అర్చకుడు, ఈ సమస్త తిరుమల క్షేత్రానికి అధిపతి ఆ ఆదివరాహస్వామి. సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి ఈ తిరుమల క్షేత్రంలో ఉండడానికి తాను వరాహస్వామి అనుమతి తీసుకున్నాడు. నీకు ఒక రహస్యాన్ని చెప్పనా? వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఏ భక్తుడు వచ్చినా, అతను ఏ కష్టంలో ఉన్నా అతడిని రక్షించి వెంకటేశ్వర స్వామి దర్శనం అయ్యేలా చేసే బాధ్యత కూడా ఆ వరాహస్వామిదే అని చెప్పగానే ఆ భక్తుడు వరాహస్వామికి నమస్కరించుకుని వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం ఆలయంలోనికి ప్రవేశించి శ్రీవారి దివ్యమంగళ రూపాన్ని దర్శించుకుని ఆనంద బాష్పాలు కార్చాడు.